అయినటువంటి ఆ ఐగుప్తిని కూడా దేవుడు దీవించేశాడు. యోసేపు గురించి ఆదికాండం 39:5లో చూస్తాం. యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదం ఇంటిలోనేమి పొలంలోనేమి అతనికి కలిగిన సమస్తం మీదను ఉండెను అని రాయబడింది. అతన్ని అన్నింటా దీవించాడు అతని నిమిత్తం. అందుకనే ఆ ఇంటి యొక్క తాళాలు ఎవరికి అప్పగించాడు ఆ పోతీఫర్ అని అంటే యోసేపుకి అప్పగించేశాడు. నీవే చూడు, ఈ ఇంటికి ఎంతో మంది ఉన్నారు అక్కడ పనివారు. ఒకడే కాదు, యోసేపు ఒకడే కాదు, ఒక అధికారి కాబట్టి, పోతీఫర్ అనే వ్యక్తి అధికారి కాబట్టి ఎంతో మంది ఉన్నారు. అంతమందిలో కూడా యోసేపును దేవుడు దీవించాడు. కారణం ఏంటనంటే అతనికి ఉన్నటువంటి భక్తి జీవితం, అతని యొక్క యథార్థమైన జీవితం, ప్రార్థన జీవితం, దేవుని యొక్క సన్నిధి అతనితో ఉంది. అంతేకాకుండా మరి ఒక నింద వేసింది పోతీఫర్ యొక్క భార్య, కానీ తప్పించుకుని పారిపోతున్నప్పుడు ఆమె వస్త్రాన్ని లాగింది, ఎవిడెన్స్ గా జీవించింది. ఆ వస్త్రాన్ని బట్టి తీసుకెళ్లిపోయి జైలు వేశారు. యోసేపు అనుకున్నాడు మనసులో, ఏమనుకుని రాయించలేదు కానీ మనసులో అనుకుంటాడు ఏంటనంటే, ఓ పోతీఫరు భార్య, నువ్వు వస్త్రాన్ని లాగేసినా కూడా దేవుడు నాకు రక్షణ అనే వస్త్రాన్ని ఇచ్చాడు, దాన్ని తీలేవుగా, దాన్ని తీలేవుగా. యథార్థమైన వస్త్రం ఇచ్చాడు, పరిశుద్ధమైన వస్త్రం ఇచ్చాడు, దాన్ని తీలేవుగా అనుకున్నాడేమో. మరి జైల్లో పెట్టిన తర్వాత కూడా యోసేపును దేవుడు అంచెలంచెలుగా దీవించాడు. ఆ ఉన్నటువంటి ఆ జైల్లో పెట్టబడినటువంటి వారికి కలలభావం చెప్పాడు. ఒక వ్యక్తి మరలా అధికారి అయ్యాడు, ఒక వ్యక్తిని మరలా ఉరిదీశారు, అతన్ని ఉరిదీశారు, ఒక వ్యక్తిని ఉరిదీశారు. అతను వెళ్ళి రాజుకు చెప్తే, ఫరోకు చెప్తే, ఈ యోసేపు వెళ్ళి ఆ కలల భావం చెప్పాడు. 7 సంవత్సరాలు సమృద్ధి అయినటువంటి పంట పండుతుంది, 7 సంవత్సరాలు కరువు వస్తుంది అని చెప్పాడు. ఆ బలిసినటువంటి ఆ ఆవులు, ఆ పశువులు దేనికి గుర్తు అంటే సమృద్ధి పంట పండుతుంది. 7 ఆ బక్క చిక్కిపోయినటువంటి ఆ పశువులు దేనికి చూసానంటే మరలా 7 సంవత్సరాలు భయంకరమైన కరువు వస్తుంది. కాబట్టి నీవు జాగ్రత్త పడాలి ఫరో. ఇదే కలభావం, 2 కలలు వస్తే ఆ 2 కలల భావం అదేనని చెప్పాడు. మరి వీటిని సక్రమంగా నడిపించడానికి, దేశాన్ని సక్రమంగా నడిపించడానికి, తెలివిగా జ్ఞానముగా నడిపించడానికి ఒక వ్యక్తిని నియమించుకోవాలి అని చెప్పినప్పుడు ఇంకెవరుంటారు జోసాబ్, ఇంకెవరుంటారు? I never, అంటే ఎవరిని కూడా నేను ఫైండ్ అవుట్ చేయలేను, ఎవరిని కూడా నేను కనుగొనలేను. నీవే జ్ఞానం కలిగిన వాడవు, నీవే తెలివిగల వాడవు, నీవే ఉండి నడిపించని చెప్పేసి యోసేపుని తీసుకెళ్లిపోయి ప్రధానమంత్రిగా చేశాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి ఇష్టడుగా ఉన్నాడు కాబట్టి, పరిశుద్ధ జీవితం జీవించాడు కాబట్టి, దాసుడుగా గృహంలో ఉన్నప్పటికీ, జైలులో ఉన్నప్పటికీ, భయంకర దుస్తులు ఉన్నప్పటికీ కూడా దేవుని సన్నిధి అతనితో ఉన్నది కాబట్టి ఏం జరిగిందంటే ప్రధాన మంత్రిగా మారిపోయాడు, గొప్ప వ్యక్తిగా మారిపోయాడు. అన్నలు నిజంగా సాగిలపడ్డాడు వచ్చి, అందరూ సాగిలపడ్డారు. తెలియదు ముందు అన్నలు సాగిలపడిపోయి ఏడ్చారు కొన్ని కొన్ని సందర్భాలలో, అయ్యో మేము తప్పుగా నీ పట్ల నిర్ణయం తీసుకున్నాం. అసలు యాకోబుకే విస్మయమై పొందాడు, ఆశ్చర్యపడిపోయాడు, దేవుడు ఇంతగా అతని పట్ల ప్రణాళిక ఉందా? తర్వాత జోసెఫ్ కూడా అర్థమైంది, అన్నలను ఇజ్రాయేల్ ప్రజలను పోషించడానికి దేవుడు నన్ను ఇక్కడ నియమించాడని. దేవుని సన్నిధి చేత నింపబడినప్పుడు కరువులో కూడా దేవుడు సమృద్ధిని ఇచ్చే దేవుడై ఉన్నాడు. కరువులో కూడా దేవుని సన్నిధి మనకు ఉంటే ఉపద్రవాలలో, శోధనలలో, బలహీనతలలో, అన్ని పరిస్థితుల్లో కూడా దేవుడు మనకు ఆయన సమాధానం ఇస్తాడు. నా శాంతినే మీకు ఇస్తున్నాడు ప్రభు. సమాధానం ఇచ్చే దేవుడై ఉన్నాడు. అన్ని విషయంలో ఆలోచన శక్తి ఇచ్చే దేవుడై ఉన్నాడు మన దేవుడు. అందువలన దేవుని సన్నిధిని మనము ఎప్పుడూ కూడా అనుభవించే వారముగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. అంతేకాకుండా అనేక మందిని మనం భారతదేశంలో చూస్తే సాధు కిషన్ సింగ్ అనే వ్యక్తి మనకు కనిపిస్తూ ఉంటాడు. ఆయన కూడా లడక్ అనే ప్రాంతంలో సువార్త మనం ప్రకటించడానికి వెళితే, సువార్త మనం ప్రకటిస్తూ ఉంటే తీసుకెళ్ళిపోయి ఎక్కడ పడేశారు తెలుసండి? తీసుకెళ్ళిపోయి బావిలో, నీళ్లు లేని బావిలో పడేశారు. దేవుని సువార్త చెప్తావా, పరలోక రాజ్యం సమీపించిందని చెప్తావా, యేసుక్రీస్తు నమ్ముకోమని చెప్తావని చెప్పి తీసుకెళ్ళిపోయి ఎక్కడ పడేశారనంటే బావిలో, పాడుబడ్డ బావిలో పడేస్తే ఆ బావిలో విషసర్పాలు ఉన్నాయి, తేళ్లున్నాయి, భయంకరమైనటువంటి విషసర్పాల్లో పడిపోతే ఏం చేయాలి? ఎవరికైనా నరమాతునికి ఏ ఒక్కరికైనా భయమే కదా. వాటిని చూసినప్పుడు చాలా భయపడ్డాడు. ప్రభువా నీవు తప్పించు నాయనా అని బాధపడ్డాడు, ప్రార్థించాడు. అనేక విషయాలు ప్రార్థించినప్పుడు అలా ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ప్రార్థిస్తున్నప్పుడే అతడు కళ్ళు తెరిచేసరికి ఒడ్డు మీద ఉన్నాడంట. ప్రార్థిస్తూ ఉన్నాడు, విసర్పాలు చూశాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు, కళ్ళు చూసేసరికి ఆ ఒడ్డు మీద ఉన్నాడు. బయటకు వచ్చేసాడు. ఇంకోసం అలా చూస్తే అక్కడ ఒక పెద్ద ఆయన గెడ్డం మెరిసినటువంటి తెల్లగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని చూస్తా ఉన్నాడు. ఆయన సాక్ష్యం నేను చదివాను, విన్నాను. అలా చూస్తే ఎవరనంటే అక్కడ చెప్పాడు అక్క సాక్ష్యములో ఆయన హిమాలయాల్లో ఉన్నటువంటి కైలాస ఋషి అని. అయ్యా నేను ప్రభు పంపిస్తే, ప్రభుని యేసుక్రీస్తు పంపిస్తే నేను కాపాడమని నాకు చెప్తే నేను వచ్చానయ్యా అని ఆయన చెప్తున్నాడంట. ప్రభువా నీవు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నావా అని చెప్పేసి వెంటనే ఎవరైతే పడేశారో వారి దగ్గరికి వెళ్ళిపోయి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడంట ఆయన. ఎవరో కిషన్ సింగ్ గారు నడుచుకుంటూ వెళ్ళిపోతా ఉంటే ఏంది, ఈయనలో ఏదో పవర్ ఉంది, ఈయన నమ్మిన దేవుడు బలవంతుడు, గొప్పవాడు అయ్యో అని చెప్పేసి అందరూ కూడా గ్రామం అంతా భయంకరంగా కొట్టారు.
భయంకరం కొట్టేసి దూరంగా పొలాల్లో ఉన్నటువంటి ఒక చెట్టు దగ్గర తీసుకెళ్ళిపోయి ఒక బట్టలో ఒక వస్త్రములో కట్టేసి పెద్ద చెట్టుకి ఏలాడదీశారంట. పెద్ద చెట్టుకి ఏలాడదీసి వెళ్ళిపోయారు. ఇక వాక్యం యేసు ప్రభు లేదు, ఎవరు లేరు, వాక్యం లేదు, ఏం లేదు, ఇక పోతాడు అని చెప్పేసి అనుకుని అందరూ కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది అని అంటే అక్కడ ఆయన కొద్ది నిమిషాలకి ఆ బరువుకి ఆ కొమ్మ తట్టుకోలేక మేలు కింద పడిపోయింది. పడిపోయిన తర్వాత అంత దూరం నుంచి పడిపోతే ఆయన కూడా చనిపోవచ్చు, కొన ఊపిరి ఉంటే చనిపోవచ్చు. కానీ దేవుడు ఏం చేశాడంటే ఆయనను ముట్టి మరలా ఆయనకు స్పృహ వచ్చేటట్లు చేస్తే ఆయన తన తాళను తానే తెంచుకుని తీసేసుకుని మరలా ఆ గ్రామంలోకి వెళ్ళి సువార్తమానం ప్రకటిస్తూ ఉన్నాడు. సువార్తమానం ప్రకటిస్తూ ఉన్నాడు. అందరికి ఆశ్చర్యం. ఆ బావిలో ఉన్నప్పుడు ఎవరు ఉన్నారు ఆయనతంటే దేవుని సన్నిధి ఉంది. అలాగా కొట్టబడినప్పుడు, భయంకరమైనటువంటి మరణ పరిస్థితిలో ఉన్నప్పుడు, మరి ఆ చెట్టుకి వేలాడదీస్తున్నప్పుడు ఎవరు చూస్తున్నారు, ఎవరి దృష్టిలో ఉన్నాడు అనంటే దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుడే విడిపించాడంటే దాని అర్థం దేవుని సన్నిధి అతనితో ఉంది. మరణ పరిస్థితిలో కూడా ఉన్నప్పుడు కూడా దేవుని సన్నిధి అతనితో ఉన్నది కాబట్టి అతడు మరలా బ్రతికి మరలా బ్రతికి ఆ ప్రాంతంలో ఆ గ్రామంలోకి వెళ్ళి దేవుని సువార్త మనం ప్రకటించాడు. దేవుడే నన్ను బ్రతికించాడు. దేవుని ఎదుట ఏది కూడా నిలువ నేరదు, ఏ ఆయుధము వర్ధిల్లదు. మరణం, జననం ప్రతి ఒక్కటి కూడా దేవుని ఆధీనం. మీరు చంపితే ఎవరు చనిపోరు అని సువార్తమానం ప్రకటించాడు. ఆ గ్రామం ఉలిక్కిపడి దేవుని నమ్ముకుంది. ఇతనిలో ఏదో శక్తి ఉంది, చనిపోయాడు అనుకున్న వ్యక్తి కూడా బ్రతికొచ్చాడే అని చెప్పేసి అందరూ కూడా దేవుని నమ్మారు. దేవుని కొరకు జీవించారు వాళ్ళు. చూసారా, దేవుడు ఎవరినైనా ఏ విధంగానైనా వాడుకోగలడు, ఏ విధంగానైనా సరే మరి ఆయన సన్నిధి నిలిపి గొప్ప కార్యాలు చేయగలడని దేవుని వాక్యం చేత మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో నెహెమ్యా ఎజ్రా కాలంలో ఏం జరిగింది అని అంటే యెరూషలేము దేవాలయం పడగొట్టారు. బబులోను సామ్రాజ్య అధినేత నెబుకద్నెజరు వచ్చి కంప్లీట్గా యెరూషలేము దేవాలయాన్ని పడగొట్టారు. యెరూషలేము ఆ ఇజ్రాయేలు ప్రాకారాలు, అవి కట్టుకున్న గృహాలు, అన్నిటిని కూడా మరి పడగొట్టి అగ్ని చేత కాల్చి వేసినప్పుడు నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. కంప్లీట్గా మనం చూస్తూ అవుతా ఉంటే ఆ విషయం యెరూషలేము ప్రాకారాలు కూలిపోయాయని, గృహాలు, గుమ్మములు, గవినులు కాల్చవేయబడినవి, అగ్నితో కాల్చివేయబడినవి విన్నప్పుడు అర్తహషస్త రాజు దగ్గర ద్రాక్షారసం అందించే అధికారిగా ఉన్నాడు ఈ నెహెమ్యా. గొప్ప అధికారి, ప్రార్థన పరుడు, భక్తి జీవితం. మరి అన్య దేశంలో ఉన్నప్పటికీ అన్య రాజు దగ్గర ఉన్నప్పటికీ, దాసులుగా ఉన్నప్పటికీ కూడా భక్తి జీవితాన్ని విడిచిపెట్టలేదు ఈ నెహెమ్యా. మరి ప్రార్థించాడు, ఉపవాసం ఉండి ప్రార్థించాడు. ఏమని ప్రార్థించాడు? అయ్యా, నా పూర్వీకులు చేసినటువంటి దోషములు, పాపములు, నా ప్రజలు చేసినటువంటి పాపములు నేను ఒప్పుకుంటూ ఉన్నాను. నన్ను, నా కుటుంబమును, మా పెద్దలను, మా పూర్వీకుల యొక్క దోషములను అన్నిటినీ క్షమించు ప్రభువా అని ప్రార్థించాడు. నీవు ఆ రోజున మోషేకు నువ్వు వాగ్దానం చేసినావు. ఏంటి వాగ్దానం చేసినావు అనంటే, అయ్యా నీ ప్రజలు దోషం చేసి భయంకరమైనటువంటి శాపగ్రస్తమైన జీవితంలో పాపం చేసి ఉన్నప్పుడు వారిని అన్య దేశాలకు, అన్య దేశ రాజులకు అప్పగిస్తానన్నావు అయ్యా, అప్పగించావు. కానీ నీ ప్రజలు మారు మనసు మార్చుకొని, మారు మనసు పొంది నీవు నీ వైపు తిరిగితే, నీ కొరకు మరలా విజ్ఞాపన చేస్తే, మమ్మల్ని విమోచించమని ప్రార్థన చేస్తే, నీ ప్రజలు బూదిగంతములలో ఉన్నప్పటికీ కూడా, ఈ భూమి యొక్క అంచులో ఉన్నప్పటికీ కూడా మరలా వారిని పిలిచి ఏకజనంగా చేసి వారి స్వాస్థ్యమును, వారి రాజ్యాన్ని, వారి దేశాన్ని నీవు తిరిగిస్తానన్నావుగయ్యా. అయ్యా ఒకసారి నన్ను, నా కుటుంబాన్ని, నా ప్రజలను, నా దేశమును జ్ఞాపం చేసుకో ప్రభువా అని ప్రార్థించాడు. ఉపవాసం ఉండి ఏం చేశాడమ్మా చెప్పండి? ఉపవాసం ఉండి ప్రార్థించాడు. కన్నీరు విడిచుచు దేశము నిమిత్తం, ఆ ప్రాంతము నిమిత్తం, ఆ ప్రజల నిమిత్తం ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత అప్పుడు రాజు దగ్గరికి వెళ్ళాడు. ఎప్పుడు నవ్వుతూ ఆనందపడుతూ వెళ్ళేటటువంటి ఈ వ్యక్తి నీరసంగా దుఃఖమొహంతో వెళ్ళాడు. నెహెమ్యా, ఏం జరిగింది? What happen? ఏంటి దుఃఖంగా ఉన్నావు? కారణం ఏంటంటే, అయ్యా నా ప్రజలు నలిగిపోతూ కుమిలిపోతూ దేవాలయం లేక గృహాలు లేక విచారంగా ఉన్నప్పుడు నేను సంతోషంగా ఉంటానా? నన్ను సంతోషంగా ఉండమంటారా? ఆ మాట చెప్పిన వెంటనే నువ్వు బయలుదేరు, నువ్వు వెళ్ళు, వెళ్ళి యెరూషలేము ప్రాకారాలను కట్టు, మరలా పడిపోయినటువంటి గృహాలను కట్టు, మరలా నీ దేశమును పునర్నిర్మించుకో. Restore your town or your temple. నీ యొక్క మందిరాన్ని మరలా కట్టు, మరలా నీ యొక్క ప్రాంతాలను సరిచేయి, వెళ్ళు అన్నప్పుడు తిరిగి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత కడతా ఉన్నాడు. ప్రజలందరూ కూడా అధికారి కదా, చాలా మాట వింటున్నారు. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో మరి వస్తువులు కూడా తీసుకొస్తూ ఉన్నారు. తీసుకొచ్చేసి మరలా కడుతూ ఉంటే అక్కడ ఇద్దరున్నారు. మనం ఏ పని చేసినా సనిగే వాళ్ళు, గొనిగే వాళ్ళు, విమర్శించే వాళ్ళు, వీళ్ళ వల్ల ఇద్దా, ఇది సాధ్యమా, తిట్టిపోసుకునే వాళ్ళు చాలామంది ఉంటా ఉంటారు. భయంకరంగా విమర్శించే వాళ్ళు చాలామంది ఉంటారు. పొలలు పెట్టే వాళ్ళు చాలామంది ఉంటా ఉంటారు. ఆ రోజుల్లో కూడా ఉన్నారు పొలలు పెట్టేవాళ్ళు. సన్బల్లటు టోబియా అనే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు.
వీళ్ళు కట్టే దేవాలయం ప్రాకారాలు నక్క దూకితే పడిపోద్దన్నారు వాళ్ళు. వీళ్ళ వల్ల ఇద్దా సాధ్యమా? వీరు కట్టే దేవాలయం ప్రాకారం గోడ నక్కలో కుక్కలు దూకితే పడిపోతాయి, అంత స్ట్రాంగ్ లేవు, అంత బలమైనవి కావు అని విమర్శిస్తా ఉంటే దేవుని మీద ఆధారపడ్డారు వీళ్ళు. ప్రాకారాలు కట్టించేది నిలబడింది వీరే, కానీ కట్టించేది ఎవరు చెప్పండి? కట్టించేది ఎవరు? దేవుడు మాత్రమే. విశ్వమునకి యజమానుడైన సృష్టికర్త అయిన యెహోవా దేవుడు మాత్రమే కట్టిస్తూ ఉన్నప్పుడు మనుషులు చేసేటటువంటి విమర్శలు, మనుషులకు పన్నుతున్నటువంటి కపటోపాయములు వాటి ఎదుట నిలబడతాయా చెప్పండి? నిలబడతాయా? నిలబడలేవు. దేవుని ఎదుట ఏది నిలబడలేదు. 7వ అధ్యాయం చూస్తే, నెహెమ్యా గ్రంథం 7వ అధ్యాయం చూస్తే అక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది, ఆ ప్రాకారాలన్నీ బహుబలిష్టంగా కట్టబడినాయంట, మరలా కట్టబడినాయి, ఆరాధనలకు మరలా కట్టబడినాయి. ప్రజలందరూ కూడా సహకరించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కడుతూ ఉన్నప్పుడు వారితో ఉన్నది ఏంటో తెలుసా? దేవుని యొక్క సన్నిధి. దేవుని యొక్క సన్నిధి, ప్రభు యొక్క సన్నిధి లేకుండా వారు ఏ పని కూడా చేయలేరండి. మనం కూడా ఏ పని చేయలేం. దేవుని సన్నిధి లేకుండా మనం ఏ పని చేసినా కూడా దానివల్ల మనం ప్రయోజనం పొందలేం. ఇంట్లో ఉన్నప్పుడు, బయట ఉన్నప్పుడు, పనిలో ఉన్నప్పుడు, వ్యాపారాల్లో ఉన్నప్పుడు, అన్నిటిలో కూడా మనం సన్నిధిని, దేవుని సన్నిధిని అనుభవించాలి. దేవుని సన్నిధి అనుభవించాలంటే ఎట్లా పడితే అట్లా మాట్లాడి దేవుని సన్నిధి వస్తుందా మనకి? ఎట్లా పడితే అట్లా జీవిస్తే దేవుని సన్నిధి అనుభవిస్తామా? ఏది పడితే మన నోటిల్లో ఏ ఉండాలి? స్తుతి ఉండాలి. స్తుతి ఉన్నప్పుడు దేవుడు ఆ నోటిని నవ్వుతో నింపుతాడంట, ఆనందంతో నింపుతాడంట, హృదయానందం ఇస్తాడు, సంపూర్ణ సంతోషం. దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం. దేవుని సన్నిధిలో దేవుడు సంపూర్ణమైన సంతోషం ఇస్తాడు. అందువలన మనము దేవుని వాక్యం వినుచున్న మనం ఏమి చేయాలి అని అంటే దేవుని సన్నిధిని నిత్యం అనుభవించాలని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది.